షాక్ ఇస్తోన్న కొత్త రవాణా విప్లవం. ముప్పై వేలకే నాలుగు వందల కిలోమీటర్లు Jio bike. ఇండియన్ ఎలక్ట్రిక్ వాహన రంగంలో మరో పెద్ద మార్పు జరిగేలా కనిపిస్తోంది. ఆ మార్పు వెనుక టెలికాం దిగ్గజం జియో ఉండొచ్చని ప్రచారం జరుగుతోంది. డేటా సేవలతో భారతీయుల జీవితాన్ని మార్చిన జియో ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ రంగాన్ని షేక్ చేయబోతోందని టాక్. జియో నుంచి ఒక పవర్ఫుల్ ఈ బైక్ వచ్చే అవకాశముందని సోషల్ మీడియా మొత్తం ఇదే మాట మాట్లాడుకుంటోంది. ఈ రూమర్డ్ బైక్కి సంబంధించి ముఖ్యంగా రెండు విషయాలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. మొదటిది నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్. రెండవది ధర కేవలం ముప్పై వేల నుంచి మొదలవుతుందన్న ఊహ. ఇవి నిజమే అయితే ఇది ఇండియా ఈవీ మార్కెట్లో పెద్ద రెవల్యూషన్ అవుతుంది. నిజానికి ప్రస్తుతం మార్కెట్లో ఉన్న చాలా ఈ బైక్లు ఒక్క ఛార్జుతో వంద కిలోమీటర్లు దాటి వెళ్లలేవు. కొన్ని అధునాతన మోడల్స్ మాత్రమే నూట యాభై కిలోమీటర్లు మించి వెళతాయి. అలాంటప్పుడు JIO BIKE నాలుగు వందల కిలోమీటర్లు రేంజ్ ఇవ్వటమనేది అసాధ్యమే అనిపించొచ్చు. కానీ ఇది నిజమైతే దేశంలో రేంజ్ ఫియర్ అన్న భావనే పోతుంది. ఒకసారి ఊహించండి, ఢిల్లీ నుంచి జైపూర్ వరకు ఛార్జింగ్ మీద టెన్షన్ లేకుండా బైక్ మీద వెళ్ళొచ్చే పరిస్థితి. కాస్త చిన్నపాటి నగరాల్లో ఉన్న విద్యార్థులు వీకెండ్ ట్రిప్స్కి సైతం ఈ బైక్నే వాడే రోజులు రానున్నాయా అనే ప్రశ్నలు వస్తున్నాయి. కానీ పరిశ్రమ నిపుణులు మాత్రం ఈ రేంజ్ గురించి కొంత అప్రమత్తంగా ఉన్నారు. లిథియం అయాన్ టెక్నాలజీ పరంగా చూస్తే ఇంత పెద్ద రేంజ్ తక్కువ ధరలో ఇవ్వటం సాధ్యమా అనే సందేహం నెలకొంది. జియోకి ఏదైనా స్పెషల్ బ్యాటరీ టెక్నాలజీ ఉందా, లేక ఇది మార్కెట్ దృష్టి ఆకర్షించటానికి వేసిన స్ట్రాటజీనా? ఈ బైక్ ధర కూడా ఓ పెద్ద సర్ప్రైజ్. రూపాయలు ముప్పై వేల నుంచి యాభై వేల మధ్య ఉండబోతోందని టాక్. ప్రస్తుతం మార్కెట్లో మినిమం డీసెంట్ ఈ బైక్ల ధర కూడా నలభై వేలు దాటుతుంది. మంచి మోడల్స్ అయితే లక్ష దాటుతాయి. అలాంటప్పుడు Jio bike ordinary middle class ఫ్యామిలీలకు ఈవీని అందుబాటులోకి తేల్చేస్తుంది. ఇది అక్షరాల జియో టెలికాం స్ట్రాటజీలా ఉంటుంది. ప్రారంభంలో ధర తగ్గించి భారీగా మార్కెట్ ఆకర్షించటం. ఇప్పుడు అదే విధానం ట్రాన్స్పోర్ట్ రంగంలో వస్తే పెద్ద పెద్ద కంపెనీలు తమ ప్రైజింగ్ మోడల్స్ మళ్లీ ఆలోచించాల్సి వస్తుంది. ఈ బైక్లో రిమూవబుల్ లిథియం బ్యాటరీ ఉండే అవకాశముంది. అంటే బైక్ని ఇంటికి తెచ్చాల్సిన పనిలేదు. బ్యాటరీ తీసుకొని ఏదైనా ప్లగ్ పాయింట్ దగ్గర ఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకా ఫాస్ట్ ఛార్జింగ్ ఫీచర్ కూడా ఉంటే రెండు మూడు గంటల్లో ఫుల్ ఛార్జ్ అయ్యేలా చేసే అవకాశముంది. ఇది డెలివరీ బాయ్స్కి, డైలీ జాబ్స్కి వాడేవాళ్లకి బాగా ఉపయోగపడుతుంది.
జియో ఈ బైక్లో G P S, Bluetooth, mobile app connectivity వంటివి కూడా ఉండొచ్చు. అంటే bike tracking, battery levels, charging స్టేషన్లు ఎక్కడ ఉన్నాయన్న సమాచారాన్ని సులభంగా చూడొచ్చు. ఇది వాహనాన్ని ట్రాక్ చేసే భద్రతా లక్షణంగా కూడా ఉపయోగపడుతుంది. ఈ బైక్లో వేరే వేరే రైడింగ్ మోడ్లు ఉండబోతున్నాయి. Eco mode, normal mode, sport mode అని వినిపిస్తుంది. స్పోర్ట్ మోడ్లో వేగంగా వెళ్లొచ్చు, ఎకో మోడ్లో ఎక్కువ దూరం ప్రయాణించొచ్చు. మూడింటి మధ్య స్విచ్ చేసే వెసులుబాటు కూడా ఉండేలా చూస్తున్నారు. ఇంకా డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కూడా ఉంటుందని ప్రచారం. అంటే battery level, speed, trip data అంతా స్క్రీన్ మీదే చూపిస్తాయి. ఇవి వాడే వ్యక్తికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మొత్తానికి ఈ బైక్ మార్కెట్లోకి వస్తే వేరే కంపెనీలు మామూలుగా వదలవు. వాటంతట అవే ఇన్నోవేషన్ కోసం పరుగులు పెట్టాల్సిన పరిస్థితి. ఇది ఫ్యూచర్లో నూతన టెక్నాలజీకి తలుపులు తెరుస్తుంది. ఇక గవర్నమెంట్లు, మున్సిపాలిటీలు బైక్ లేన్లు, ఛార్జింగ్ పాయింట్లపై ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇది ఒక విప్లవం మొదలుపెట్టే అవకాశముంది. అయితే ఇది అందరూ ఎదురుచూస్తున్న స్థాయిలో విజయవంతమవుతుందా అన్నది చాలా అంశాలపై ఆధారపడి ఉంటుంది. బ్యాటరీ చేంజ్ ఖర్చు, after sale service network, build quality ఇవన్నీ నిర్దిష్టంగా చూడాల్సినవే. జియోకి డిజిటల్ రంగంలో అనుభవం ఉన్నా ఫిజికల్ ఉత్పత్తుల్లో మాత్రం ఇది కొత్త అడుగు. కాని ఏదైనా మొదటి అడుగు వేశాకే మార్పు వస్తుంది. జియో ఈ బైక్ను రెండు వేల ఇరవై ఐదులో లాంచ్ చేయబోతున్న వార్తలే వినిపిస్తున్నాయి. అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. కానీ సోషల్ మీడియా ఆల్రెడీ వేడెక్కిపోతోంది. మీరు కూడా ఈ జియో బైక్ ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తున్నారా? అసలైన ఆట మొదలు కాబోతుంది. ఇప్పటినుంచే అందరూ దీనికోసం వేచి చూస్తున్నారు. మొదటి ఈ బైక్ మీదే కావాలంటే రెడీ అవ్వండి.